ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి మరి వచ్చినటువంటి కాపునాడు ముఖ్య నాయకులు గిద్దా శ్రీనివాస్ గారు, అదేవిధంగా గతంలో అనేక సంవత్సరాల నుంచి దళిత బహుజన ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి మరి చర్చిల్ గారు మరి ఈరోజు నన్ను కలవటానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలు చర్చించడానికి ఈరోజు కలవటం జరిగింది. దీంట్లో భాగంగానే మరి త్వరలోనే విజయవాడ పట్టణంలో మరి పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీ ముఖ్య నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేయటం ద్వారా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరి బహుజనులు ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా ఏ విధంగా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది, అదేవిధంగా కాపులు కూడా మరి దీంట్లో భాగస్వామ్యం అయి భవిష్యత్తులో జరగబోయే మరి అనేక మార్పులకు ఏ విధంగా నాంది పలకాలి అనే విషయాన్ని కూలంకషంగా చర్చించి దానికి భవిష్యత్తు కార్యక్రమాన్ని త్వరలో ప్రకటించడం జరిగింది. ఇప్పటికే రెండు మూడు సార్లు విజయవాడకు వచ్చి అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులతోటి కూడా చర్చించడం జరిగింది. బీసీ సంఘాలు కూడా ఉన్నాయి, ఎస్సీ సంఘాలు కూడా ఉన్నాయి, మేధావులు కూడా ఉన్నారు. ఆ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల యొక్క పరిపాలన రావాలని మరి గతంలో అనేక సంవత్సరాలుగా మరి ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గార్ల యొక్క ఆలోచన విధానంతో పనిచేస్తున్నటువంటి వర్గాలు, సంఘాలు, నాయకులు, మేధావులు అందరూ కూడా ఏందనంటే ఏ పీలో ఒక బలమైన మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మనమంతా కూడా ప్రయత్నం చేయాలి. మరి జిల్లాల పర్యటన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. జనాభా ప్రాతిపదికన అన్ని వర్గాలకు, అన్ని కులాలకు రాజ్యాధికారము అనే ఒక బలమైన నినాదంతో మరి పర్య ఈ పర్యటన కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో ఒక అగ్రకులం మీద వ్యతిరేకత ఏర్పడితే మరొక అగ్రకులాన్ని గెలిపిస్తున్నారు. మళ్ళీ ఇప్పుడున్నటువంటి అగ్రకులం మీద వ్యతిరేకత ఏర్పడితే మళ్ళీ ఇంకొక అగ్రకులాన్ని గెలిపిస్తున్నారు. అంటే ప్రతిపక్షం వాళ్ళే, పాలకవర్గం కూడా వాళ్ళే. కానీ బీసీలు కానీ, కాపులు కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానీ మరి అలాంటి పరిస్థితికి రానటువంటి పరిస్థితి ఉంది. అన్ని పార్టీలు కూడబలుక్కున్నట్టుగానే మరి ఎమ్మెల్యే టికెట్ల పంపిణీ, ఎంపీ టికెట్ల పంపిణీ, మంత్రి వర్గాల పదవుల పంపిణీ, నామినేటెడ్ల పదవుల పంపిణీ ఇవన్నీ వచ్చేటప్పటికీ కేవలం కొద్ది కొద్ది శాతంగా ఉన్నటువంటి అగ్రవర్ణాలకే కట్టబెడుతున్నాయి. మళ్ళీ వీళ్ళందరినీ కూడా ఏంటంటే రాజకీయ బానిసత్వంలోనే కొనసాగిస్తున్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యావత్తు ప్రజానీకానికి ఈరోజు తిండి, బట్ట, ఇల్లు అనేది ముఖ్యం కాదు. ఎందుకనంటే అదొక దశ వరకే అవసరం. కానీ ఏదైతే రాజ్యాధికారంలో వాటా లేని కులాలు బానిసలతో సమానం. కాబట్టి అగ్రవర్ణాలు ఎంతసేపు ఏంటిది అని అంటే మీకు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాము, బర్రె గొర్రె ఇండ్ల స్థలాలు ఇస్తాము, మూడు పూటల తిండి పెడతాము, రాజ్యం మాత్రం మేము పరిపాలిస్తాము, ముఖ్యమంత్రులుగా మేముంటాము, ఎల్లకాలం మేమే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాము, మీరు మాత్రం ఓట్లు వే వేట్లు ఓట్లు వేయండి, కార్యకర్తలుగా పనిచేయండి, జెండాలు మోయండి, మా కింద పనిచేయండి అని మరి చెప్పినట్టుగా ఉంది. ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్యము ఈ విధంగానే ఉంది. అంటే కొన్ని కులాలు పరిపాలిస్తుంటే కొన్ని కులాలు మాత్రం ఏందనంటే పాలిత వర్గంగానే ఉండి ఓట్లు వేయటానికే, కుల వృత్తులు చేయటానికే, గొర్రెలు గాయటానికే, కళ్ళు గీయటానికే, చెప్పులు కుట్టటానికే, లేకపోతే పాలేర్లుగా, కూలీలుగా, కాంట్రాక్ట్ పనులు, అదేవిధంగా చిన్న చిన్న చేతి వృత్తుల పనులు చేయటానికే అన్నట్టుగా ఈరోజు మార్చడం జరిగింది. ఇటువంటి పరిస్థితిని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈక్వాలిటీని సాధించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఈ కుల వ్యవస్థ అనేది ఒక నిచ్చెన మెట్ల వ్యవస్థ. ఒక కులం పైన ఇంకొక కులం స్థిరీకరించబడ్డది. దీన్ని చదును చేయాల్సినటువంటి అవసరం ఉంది. సమానత్వాన్ని సాధించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి ఒక వర్గం పరిపాలిస్తే ఇంకొకసారి ఇంకొక వర్గం పరిపాలించాలి. ఒక ఒకసారి ఏదైతే పాలిత అభివృద్ధి ఫలాలు, స్వాతంత్ర ఫలాలు, అదేవిధంగా మరి అన్ని రకాలైనటువంటి ఫలాలు, విద్యా ఉద్యోగ రంగం, కాంట్రాక్టర్లు, అదేవిధంగా వ్యవసాయము, అదేవిధంగా పారిశ్రామిక రంగం, ఇవన్నీ కూడా ఏంటిది అని అంటే అన్ని వర్గాలకు అందేటట్టుగా చేయాలి. అభివృద్ధి వచ్చింది అని అంటే రెండు మూడు కులాలే అభివృద్ధిని సొంతం చేసుకుంటే మిగిలిన కులాలన్నీ మరి మామూలు చేతి వృత్తులలోనే పనిచేస్తే అది సమాజము అనిపించుకోదు. కాబట్టి సమాజంలో ఎంతసేపు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, కాపులు కూడా ఎంతసేపు ఏందనంటే మంచి బట్ట ఉందా, ఇల్లుందా, కారులో తిరుగుతున్నామా అని అనుకుంటున్నారు. కానీ ఈ తిండి ఇవన్నీ ముఖ్యం కాదు. ఇవి ఎంతవరకు ముఖ్యము, రాజ్యాధికారంలో భాగస్వామ్యం, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కూడా ముఖ్యమే. అందుకనే రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేకపోతే బానిసలమే మనం. కాబట్టి రాజకీయ బానిసత్వం నుంచి విముక్తి చేయడం కోసమే మరొక ఉద్యమం జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దానికోసం మరి మనం అందరం కూడా పనిచేయాలి. అందుకనే త్వరలోనే ఏపీలో ప్రజలలో ఒక మార్పు తీసుకురావాలి. ప్రజల్ని మార్చడం కోసమే ఒక ఉద్యమం. మారాల్సింది బడుగు బలహీన వర్గాలే. బీసీలే మారాలి, కాపులే మారాలి, ఎస్సీలే మారాలి, ఎస్టీలే మారాలి. మారాల్సింది వీళ్ళే. ఓటు వేసే విధానంలో మార్పు రావాలి, అదేవిధంగా పనిచేసే విధానంలో మార్పు రావాలి. కాబట్టి వాళ్ళను మార్చడం కోసమే, వాళ్ళను మేలుకొల్పటం కోసమే, వారిలో మరి ఆత్మస్థైర్యం పెంచడం కోసమే మరి మేము ఒక పర్యటనా కార్యక్రమాన్ని, యాత్రా కార్యక్రమాలను చేపట్టాలని అనుకుంటున్నాం. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి మరి ప్రణాళికను ప్రకటిస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.